Welcome to Sharada' Corner. ఇప్పుడు ఒక సాయినాథుని భక్తిపాట పాడుకుందాం.
సాయిబాబా నీకు శరణం, నిన్ను నమ్మి ఉన్నవారికి నీడనిచ్చే నీకు శరణం. జాలి చూపి జోలపాడే అమ్మ నెరగని జన్మ నీది, లాలి పాటల రుచుల కోసం గోల చేయని గుండె నీది. సాయి చరణం సాయి చరణం సాయిబాబా నీకు చరణం, నిన్ను నమ్మి ఉన్న వారికి నీడనిచ్చే నీకు చరణం. ఒడికి చేర్చి ఓదార్చేవాడు లేని ఊరు నీది, ఆకలైనా దాహమైన అలక చెందని జన్మ నీది. సాయి చరణం సాయి చరణం సాయిబాబా నీకు చరణం, నిన్ను నమ్మి ఉన్న వారికి నీడనిచ్చే నీకు శరణం. కులము లేని మతము లేని మచ్చలేని మమత నీది, పేదనైనా సాధనైనా ఆదరించే అయ్య నీవు, పశువునైనా పక్షినైనా పలకరించే ప్రభు నీవు. ఒక్క మొక్కకైనా మానుకైనా ముక్తినిచ్చే శక్తి నీవు. సాయి శరణం సాయి శరణం సాయిబాబా నీకు శరణం, నిన్ను నమ్మి ఉన్నవారికి నీడనిచ్చే నీకు శరణం. సంధ్యాకాంతుల సాయి కొలిచే సంధ్యాకాంతుల వేళ ఇది సాయి కొలిచే సమయం ఇది. నీవే తల్లివి నీవే తండ్రివి నీవే గురువు, నీవే దైవము నీవే సర్వము నీవే సకలము, నీవే సకలము నీవే మూలము నీవే సాయి, నీవే అల్లా నీవే మౌలా నీవే యేసు, నీవే నానకు నీవే సర్వము నీవే సకలము, నీవే మూలము నీవే సాయి. సాయి చరణం సాయి చరణం సాయిబాబా నీకు శరణం, నిన్ను నమ్మి ఉన్న వారికి నీడనిచ్చే నీకు శరణం. సాయిబాబా సాయిబాబా శరణం నీకు శరణం.
Welcome to Sharada' Corner. ఇప్పుడు ఒక సాయినాథుని భక్తిపాట పాడుకుందాం.
సాయిబాబా నీకు శరణం, నిన్ను నమ్మి ఉన్నవారికి నీడనిచ్చే నీకు శరణం. జాలి చూపి జోలపాడే అమ్మ నెరగని జన్మ నీది, లాలి పాటల రుచుల కోసం గోల చేయని గుండె నీది. సాయి చరణం సాయి చరణం సాయిబాబా నీకు చరణం, నిన్ను నమ్మి ఉన్న వారికి నీడనిచ్చే నీకు చరణం. ఒడికి చేర్చి ఓదార్చేవాడు లేని ఊరు నీది, ఆకలైనా దాహమైన అలక చెందని జన్మ నీది. సాయి చరణం సాయి చరణం సాయిబాబా నీకు చరణం, నిన్ను నమ్మి ఉన్న వారికి నీడనిచ్చే నీకు శరణం. కులము లేని మతము లేని మచ్చలేని మమత నీది, పేదనైనా సాధనైనా ఆదరించే అయ్య నీవు, పశువునైనా పక్షినైనా పలకరించే ప్రభు నీవు. ఒక్క మొక్కకైనా మానుకైనా ముక్తినిచ్చే శక్తి నీవు. సాయి శరణం సాయి శరణం సాయిబాబా నీకు శరణం, నిన్ను నమ్మి ఉన్నవారికి నీడనిచ్చే నీకు శరణం.